దొరికిన అదృష్టం కష్టాల కడలిలో ఉంటూనే నిత్యం మాట దండగా.
ప్రజాసేవకులు మాకు అత్యంత ఆప్తులు. MLC YSR Congress party Nellore city incharge గౌరవనీయులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారు వైఎస్ఆర్సీపీ జిల్లా మైనార్టీ అధ్యక్షులు సిద్దిక్, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి మున్వర్ భాషా, జిల్లా యాక్టివిటీ కార్యదర్శి జహీద్.
ధర్మయుగాల కడలిలో ఉంటూనే నిత్యం మాట దండగా నిలిచావు సత్యం వెనకడు వేయని ధర్మ.
ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర ఇన్ఛార్జి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్సీపీ నగర ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో గుప్తా పార్క్ సెంటర్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. చంద్రశేఖర్ రెడ్డికి బాణసంచాతో ఘన స్వాగతం పలికారు. భారీ కేక్ కట్ చేయించారు. మహిళలకు చీరలు పంపిణీ చేశారు. సర్వమత ప్రార్థనలు చేశారు. ప్రజాసేవకులు, నిరంతర శ్రామికులు, నెల్లూరు వైఎస్ఆర్సీపీ పార్టీని ముందుండి నడిపిస్తున్న తమ ప్రియతమ నేత చంద్రశేఖర్ రెడ్డి భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
నాయకత్వం, సింహపురి ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ గారి నాయకత్వం.
ఈ రోజు మా నాయకుడు ఎమ్మెల్సీ గారు శ్రీ చంద్రశేఖర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా సార్కి మా విషెస్ హ్యాపీ బర్త్డే తెలుపుకుంటూ, అలాగే ఈ రోజు ఉదయం నుంచి 53 గుడులు, మసీదులు, చర్చిలు మరి పూజా కార్యక్రమాలు నిర్వహించి మా ఎమ్మెల్సీ సార్, మా సిటీ ఇన్ఛార్జ్ గారు మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఆ సార్ బర్త్డే సందర్భంగా 53 530 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తూ, అలాగే అదేవిధంగా 530 మందికి వస్త్ర పంపిణీ చేయడం జరిగింది.
సింహపురి ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ గారి.
అధిరోహించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
గత ఒక సంవత్సరం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా కొన్ని వేల మంది ముందుకొచ్చి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుకొచ్చి పనిచేస్తా ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మరి ఈ రోజు నా బర్త్డే సందర్భంగా ఇంచుమించుగా అన్ని డివిజన్లలో కూడా కార్యక్రమాలు చేయడం, ప్రధానంగా ఇప్పుడు గుప్తా పార్క్ సెంటర్లో మజ్జిగ జయకృష్ణారెడ్డి గారు కానీ అలానే మిగిలినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు వాళ్ళందరితో కలిసి ఈరోజు చాలా చక్కగా ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగా వస్త్రదానం కానీ అన్నదానం కానీ దాంతోపాటు కొన్ని టెంపుల్స్ కానీ మసీదులు కానీ చర్చిలకు కానీ వాటన్నింటిలో కూడా ప్రేయర్స్ చేయడం. నేను దీన్నంతా కూడా ఒకటే చెప్తా ఉన్నాను. దీనంతా నేను సంతోషంగా నేను భావించట్లా, దీని ఒక బాధ్యతగా తీసుకుంటున్నాను. ఎప్పుడైతే ఇక్కడ ఈ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక నమ్మకంతో వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా నా మీద కానీ ఈ నమ్మకంతో ముందుకు వస్తా ఉన్నారు. తప్పకుండా వారికి అండగా నిలబడడం కానీ, మరింత రాబోయే 3 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాలు ఎలక్షన్స్ వచ్చేదాకా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా పార్టీ అండగా ఉండడం కానీ, ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం కానీ తప్పకుండా చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. అలానే ఈ రోజు ఎవరైతే పార్టీ కోసం ఈ ప్రతిపక్షంలో ఇంత హింస పెడతా ఉన్నా కూడా అధికార పరువు ఉండడంతో పాటు వారందరూ కూడా ఒక మంచి స్థాయిలో పెట్టడానికి అయితే 100% కూడా ప్రయత్నించడం జరుగుతుంది. ఈ
ఇన్ఛార్జ్ బర్త్డే సందర్భంగా ఎర్లీ మార్నింగ్ మా పిల్లకాయలు అందరూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ 53 గుడులు, 53 టెంపుల్స్ తిరిగి 530 టెంకాయలతో పూజా కార్యక్రమం నిర్వహించి మధ్యాహ్నం గుప్తా పార్క్ నందు 530 మందికి అన్నదానం, 530 మందికి వస్త్రదానం చేయడం జరిగింది. అలాగే 53 కిలోల గజమాలతో సత్కరించడం జరిగింది సార్ని. మా సారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన నా పిల్లకాయలకు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ, లీడర్స్ కానీ ఎంతో కష్టపడి ఉదయాన్నే 4:30 నుంచి పనిచేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.